Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం ధరలు అయితే చూద్దాం మార్కెట్లో అయితే మొత్తం మీద. ఏ ఊరు అన్న మనది?
నంద్యాల నంద్యాల
నంద్యాల. నంద్యాల జిల్లా, నంద్యాల టౌనేనా?
జిల్లా కదా.
అదే టౌను జిల్లా అదేనా అంటే పక్కన అంటే అట్లా. ఎంత ఉంటాయి రేటు ఈ రెండు జతనేనా?
రెండు
ఏముంటాయి రేటు వీటికి?
ఒకటిన్నర రెండున్నర
రెండు లక్షల యాభై వేలు అట, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఏం పందాలన్నా సేద్యం చేసిన అది ఆడింది.
అది ఆడింది.
ఎవరైనా అడుగుతుంటారా మళ్ళా?
అడుగుతున్నారు ఒకటిన్నర
ఎంత అడుగుతుండ్రు?
రెండు లక్షలు కడతాను. రెండు
రెండు లక్షలు అడుగుతుండ్రు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా?
రెండు ముప్పై అయితే ఇస్తాను.
రెండు ముప్పై అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఏం పేరు అన్న మీ పేరు?
రాజు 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 రామ రామతీర్థం.
రాజు, రామతీర్థం. నెంబర్ చెప్పు సార్ నీది.
ఎనభై తొంభై ఆరు
ఎనభై తొంభై ఆరు యాభై అరవై తొమ్మిది అరవై.
యాభై అరవై తొమ్మిది అరవై.
ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే నంద్యాల నుంచి అయితే వచ్చిన వాళ్ళు సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఇంతమంది నీవేనా పెద్ద మనిషి? ఈ రెండు జతలు నీవేనా? ఎన్ని పళ్ళ కోడలు ఇవి? నాలుగు నాలుగు పళ్ళ కోడలు. ఏముంటాయి రేటు వీటికి? లక్ష పదివేలు అంట. ఇవి రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఎవరైనా అడుగుతుండ్రా వీటిని? ఎంత అడుగుతుండ్రు?
లక్ష మూడు లక్ష నాలుగు.
లక్ష మూడు లక్ష నాలుగు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
నేను లక్ష పదికి లోపల అయ్యాను.
లక్ష పదికి లోపల అయితే ఇవ్వవు. అవేం నీ పళ్ళు ఉంటాయి? ఇవి నాలుగు నాలుగు పళ్ళు. ఇవేముంటాయి రేటు వీటికి? లక్ష ఇరవై ఐదు. నువ్వే అడిగిరు ఎవరన్నా? లక్ష పదహైదు అడిగినరు. గిట్ల నిలాడు. ఇవెంతకు ఇస్తావు? లక్ష ఇరవై ఐదు ఇస్తావు. ఊరేది మనది? ఎర్రవల్లి చౌరస్తా. ఎర్రవల్లి చౌరస్తా, ఎర్రవల్లి మండలమే కదా, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు నీ పేరు? గోపాల్. నెంబర్ చెప్పు సార్ నీది. ఏడు ఎనిమిది ఒకటి ఆరు సున్నా ఒకటి ఆరు తొమ్మిది ఎనిమిది సున్నా. పోతాయా పని ఇట్లా బాగోతాయా? ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అనుకుంటే రెండు జతలు ఉన్నాయి. అన్నీ నాలుగు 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 పళ్ళ కోడలే. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మీరు ఏం పేరు నీ పేరు? గోపాల్. ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ కోడే ఉంది. ఎన్ని పళ్ళ కోడే ఇది?
రెండు వాళ్ళకు
రెండు పళ్ళ కోడే. ఏ పక్క పోతుంది?
రెండు దిక్కులు పోతుంది.
టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
తొమ్మిది చెప్పాయి.
ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు దీనికి?
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు వేలు రేట్ చెప్తున్నాడు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరా? ఎంత అడుగుతారు?
అరవై ఐదు కాదు, అరవై ఐదు అరవై ఐదు
అరవై ఎనిమిది, అరవై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంత అయితే ఇద్దాం అనుకుంటే?
పైన డెబ్బై వస్తుంది.
డెబ్బై అయితే ఇస్తావు. ఊరేది మనది?
మళ్ళీ
మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
కాంతిరాజు కాంతిరాజు
కాంతిరాజు అంట. సేల్ కాకుంటే ఈ కాంతిరాజు నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు నాలుగు ఏడు ఎనిమిది సున్నా.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు నాలుగు ఏడు ఎనిమిది సున్నా. ఫండ్స్ సేల్ కాకుంటే ఈ మల్దకల్ కాంతిరాజు అంట, మాట్లాడుకోండి నేను మళ్ళీ. ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ కోడే ఉంది, మంచి హెవీ సైజ్ అయితే ఉంది. మరి ఎన్ని పళ్ళ కోడే ఇది?
నాలుగు
నాలుగు పళ్ళ కోడేనట. ఏముంది రేటు ఇప్పుడు?
రెండు నలభై
రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఎటు సైడ్ పోతుంది?
Right side
right side. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
లక్ష డెబ్బై
లక్ష డెబ్బై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
రెండు అయితే
రెండు లక్షలు అయితే ఇస్తావు. ఊరేది మనది? అమరవాయి, మల్దకల్ మండల, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? పరశురాముడు. ఎవరికైనా అవసరం అయితే. ఎంత ఉంటుంది హైట్ ఇది?
అరవై అరవై ఒకటి
అరవై ఒకటి సైజ్ అంటున్నాడు. మరి ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి పరశురాముని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
eight six three nine one nine zero four nine four
Eight six three nine one nine zero four nine four.
nine four.
Sale కాకుంటే మాట్లాడుకోండి నేను తన మళ్ళా. ఏమున్నాయి రేటు ఇవి?
అన్నా ఏదా చెప్పానా? ఇవే లక్ష అరవై చెప్పావు.
ఒకటి అరవై. ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
రెండు వందల నాలుగు వందల.
ఏది రెండు ఉంటుంది?
ఇది రెండు ఉంది, ఇది నాలుగు ఉంది.
లెఫ్ట్ సైడ్దేమో రెండు పళ్ళు ఉందంట, రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళలో ఉన్నాయంట. లక్ష అరవై.
అరవై
ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతున్నారు, ముప్పైకి అడుగుతున్నారు.
ఒకటి ముప్పై అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
నలభై ఎనిమిది చెప్పారు.
ఒకటి నలభై ఎనిమిది అయితే ఇస్తావు. ఊరేది మనది?
మల్దకల్
మల్దకల్. పేరు?
గోపాల్.
మల్దకల్ గోపాల్ అట. ఎవరికైనా అవసరం అయితే సేల్ బాగుతా పని ఇట్లా గ్యారంటీ.
పని బాగోతుంది, గ్యారంటీ నమ్మకం.
నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు. ఫండ్స్ సేల్ కాకుంటే ఈ మల్దకల్ గోపాల్ని కాంటాక్ట్ చేయండి. అవతలదేమో రెండు పళ్ళలో ఉందంట, ఇదేమో నాలుగు పళ్ళలో ఉందంట. బ్యాక్ సైడ్ ఇది.
ఏమున్నాయి? రెండు లక్షల ఇరవై వేలు. వేసినా కడాలు ఇట్లా అంతా? ఇక్కడ కడాలు వేసినా ఇంకా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. అడుగుతుండ్రు ఎవరన్నా? ఒకటి డెబ్బై ఐదు అడిగిపోతున్నారట. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? రెండు లక్షల పైన అయితే ఇస్తావు. బాగోతా పని? పని అయితే గ్యారెంటీ అట. రెండు ఆరు పళ్ళలో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? సుదర్శనం అంట. ఊరేది మనది? నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు సుదర్శనం అంటే కదా. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఏడు సున్నా నాలుగు నాలుగు ఎనిమిది రెండు ఒకటి రెండు సున్నా. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఆర్ఆర్ పళ్ళ కోడలట సేల్, నచ్చితే మాట్లాడండి. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
నాలుగు పళ్ళు
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఎంత ఉంటుంది రేటు?
రేటు ఒకటి యాభై చెప్తున్నాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష యాభై వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
ముప్పై రెండు అడుగుతుంది.
ఒకటి ముప్పై రెండు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు?
నలభై పైన అంటున్నాను.
ఒకటి నలభై పైన అయితే ఇస్తావు.
అని పట్టును నలభై పైన.
నలభై పైన అయితే. ఊరేది మనది?
మళ్ళా
మల్దకల్. పేరు?
మళ్ళా
పేరు మల్దకల్లే, ఊరు మల్దకల్లే. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
seven nine eight one zero six seven four nine two.
Seven nine eight one zero six seven four nine two. Funds sale కాకుంటే ఈ మల్దకల్ చెందిన మల్దకల్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇది బ్యాక్ సైడ్. ఇది ఎవరిది కోడ్? ఒక్కటే ఉందా రెండా? పోయిందా అది? ఎంతకా అది? లక్ష. దీని జతదాన్ని లక్ష రూపాయలకు ఇక్కడ కొన్నారంట ఇప్పుడే ఇల్లు. చూద్దాం మరి. సురేష్ ఎంత పోయింది ఇది? నీవు కొంటివా? లక్ష రూపాయలు పెట్టి అయితే కొన్నారు. వేసిన కడలు గిట్ల అంతా ఎన్ని పాలు? ఆరు పాలా? ఏ ఊరు మనది? కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, కంచిరావుపల్లి, వనపర్తి జిల్లా. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు వీటికి?
లక్ష
ముప్పై చెప్పిన లక్ష ప- పదహైదు వేలు అడుగుతాను.
లక్ష ముప్పై చెప్తే అడిగేటోళ్ళు లక్ష పదహైదు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
అదే లక్ష ఇరవైకి అయితే.
లక్ష ఇరవై అయితే ఇస్తావు. రైతా వ్యాపారం? రైతే. పేరేం పేరు నీ పేరు? మన్యం అంటారు రైతు పేరు అయితే. పని బాగోతా? Full guarantee? ఏం పొడుచుకొని తనకు ఏం లేదు, ఒట్టగొట్టలేవు కదా, షేర్ వేసలేవు. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే చెప్పు, నెంబర్ చెప్పు.
తొమ్మిది ఏడు
ఫ్రెండ్స్ ఇలా నెంబర్ తొమ్మిది ఏడు సున్నా ఒకటి రెండు నాలుగు ఒకటి ఏడు ఆరు ఐదు. పని అయితే గ్యారంటీ అట. కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. రెండు మైలకోడలు కావాలనుకుంటే. ఏం పేరు అంటే నీ పేరు? మన్యం అంటారు రైతు పేరు అయితే. పని అయితే బాగోతాయి అంటున్నారు. ఒకసారి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే.
ఐదు పోయినాయి.
ఏ ఊరు మనది?
శశికలపాడు.
పెంచుకలపాడు. మీది అదే ఊరా? ఎట్లున్నాయి రేటు వీటికి మళ్ళా?
ఉందే అడుగుతున్నారు ఇంకా.
అంతే ఎంత అడుగుతున్నారు?
ఒకటి అరవై ఒకటి అరవై చెప్పినాం.
నువ్వు మీ ఊరు వాళ్ళు ఒకటి అరవై చెప్పినా నువ్వు ఒకటి అరవై ఉండా? బాగున్నాయి అంటే ఎద్దులు.
బాగుంది.
ఇవైనా జబర్దస్త్ పోతాయి అంటే పని.
పని పోతే ఎక్కలేదు.
దానిలో కొద్ది ఎత్తున్నట్లున్నాయి కదా ఇవే, దానిలో కొద్ది ఎత్తున్నాయి కదా.
వస్తున్నాయి గడ మరవతాయి గడ కానీ మంచిగా.
గడెం నెంబర్ వన్.
నువ్వు ఆర్డర్లు కొట్టినా పోతాయి.
ఆడోళ్ళు కొట్టినే అవుతాయి. ఎవరన్నా అడిగిరే మళ్ళా?
అడుగుతున్నారు ఇంకా.
ఎంత అడిగిరే మరా?
అడుగుతారు, కింద ఆడుతారు ఇంకా.
కింద అంటే ఎంత అడిగినా?
లక్షలు లక్ష ఇరవై ముప్పై.
లక్ష ఇరవై వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతకున్నావు మళ్ళీ ఫైనల్?
నేనా నేను ఒకటి యాభై అమ్ముతున్నాను.
ఒకటి యాభైకి అయితే అమ్ముతావు, లేకుంటే ఊరికేసుకొని పోతావు. నెంబర్ చెప్పు సార్. ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు అంటారు రైతు అయితే. నెంబర్ చెప్పు.
Double nine one two three eight four six six one.
Double nine one two three eight four six six one. లాస్ట్కు రెండు సిక్స్లా four Double six one.
Six one.
Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. పెంచికలపాడు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా శ్రీనివాసులువి. పని అయితే
పెంచలపాటి ఎద్దులు
నువ్వు అడిగితే ఎట్లా?
అడిగినా కానీ పది పదివేలు అడిగినా కా ఇస్తలేరు.
ఎంత అడిగినావు నువ్వు? పడతల పడతలేదా? లక్ష పదే అడిగినావు నువ్వు.
లక్ష పది అడిగినా ఇస్తలేరు.
మరి ఒకవేళ అమ్ముడు పోకుంటే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు ఈయన రైతు అయితే, మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మార్కెట్ అయితే ఈరోజు చాలామంది రైతులు కావచ్చు, పశువులు, ఎద్దులు కూడా చాలా పెద్ద మొత్తంలో అయితే మార్కెట్కి వచ్చింది. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.